Vikarabad జిల్లా బొంరాస్పేట మండలంలో జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పూర్వనాయక్ తాండా ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న పనులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాఠశాలల ఆవరణంలో చేపట్టిన పనులను పరిశీలిస్తూ మొదటి ప్రాధాన్యతగా మౌలిక సౌకర్యాలు అయిన మంచి నీటి సౌకర్యం, టాయిలెట్స్ మరమ్మతులు, విద్యుత్ పనులను చేపట్టాలన్నారు. ఈ పాఠశాలలో చేపట్టవలసిన పనులను మంజూరైన నిధుల ద్వారా పక్కాగా పనులు చేపట్టాలని ఆయన తెలిపారు. చేపడుతున్న పనులన్నీ నాణ్యతగా ఉండాలని, అదేవిధంగా వర్షాలు కురిసే సమయాల్లో లీకేజీలు ఉంటే సరిచేసుకోవాలని కలెక్టర్ సూచించారు. పాఠశాలలో చేపడుతున్న పనులన్నింటినీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పనులు వేగవంతంగా పూర్తయ్యేలా చూడాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
So toilet plus drinking water ఎక్కువ ఫోకస్ చేయండి. ఎలక్ట్రిసిటీ, టాయిలెట్, డ్రింకింగ్ వాటర్ పక్కా కావాలి. మళ్ళీ దాని రిపేర్ రావాలి. దాని తర్వాత
మైనర్ రిపేర్స్ తర్వాత.
టాయిలెట్స్ బాయ్స్ ఒకటి
డ్రింకింగ్ వాటర్ పక్కా చేయించుకోండి. అంటే ఫస్ట్ మీకు ఆ ఫ్లోరింగ్ కావాలంటే రెండో ప్రయారిటీ. మీకు పిల్లలు కావాల్సింది డ్రింకింగ్ వాటర్, టాయిలెట్. అది ఎట్లా ఉండాలంటే ఒక ఏదో గొల్లెం పెట్టి తీసిన అట్లా ఉండదు. నీట్గా ఫస్ట్ క్లాస్ ఉండాలి. మన ఇంట్లో ఎట్లా ఉంటుంది అట్లా కావాలి. అదే పిల్లలు ఏం చేస్తారు, నీట్గా వాడుకుంటారు. మీరు ఏదో 1000 రూపాయలు డోర్ పెట్టిండ్రు, అది ఏమవుతుంది, 3 నెలలకి వెళ్ళిపోతుంది.
లేదు.
మన పిల్లలకే కదా సార్, మనం.
అదే ఫస్ట్ మీరు అంటే డబ్బులు ఖర్చు పెట్టడం అనేది.